Audio Jungle.
ఢిల్లీలో రాజీనామా పర్వం డ్రామా అంతా అయిపోయింది కదా, టీడీపీ వాళ్ళు ఇట్లా రిజైన్ చేయట్లేదు అంటే ఇప్పుడు ఎట్లా వాళ్ళ మీద యాక్షన్ చేయడానికి, ఒత్తిడి దానికి ఎలాంటి ఏం చేయబోతున్నారు మీరు పార్టీ తరఫున?
డ్రామా అన్న దానికన్నా వాళ్ళు కొంతవరకు పోరాడారు, రిజైన్ వాళ్ళు చేయడం అనుకుని వాళ్ళ పాలసీ లేదు. టీడీపీ అన్నది జగన్ గారు అన్నది అందరికీ తెలిసిన విషయమే. వీళ్ళు ఎందుకు రిజైన్ చేయట్లేదంటే చంద్రబాబు నాయుడు గారి మీద ఏదో కేసులు పెడతారు, అప్పుడు మెంబర్ ఆఫ్ పార్లమెంట్లు ఉండాలి, అప్పుడు రిజైన్ చేస్తారు అనేది ఒక వినికిడి. జగన్ గారు ఒక లోక్సభ రాజ్యసభ ఎంపీలు ఎందుకు రిజైన్ చేయట్లేదు, లేదా స్పీకర్ ఫార్మాట్ లోక్సభలో ఎందుకు రిజైన్ చేయలేదంటే జగన్ గారి మీద ఏదైనా కేసులు పెట్టడానికి లాబింగ్ కోసం ఎంపీలు కావాలని చెప్తున్నారు. సో అందుకని అనేక పాజిటివ్ ఉంది, నెగిటివ్ ఉంది వాళ్ళ వరకు. జనసేన వరకు కార్యాచరణ ఏ విధంగా ఉంటుందంటే వీళ్ళందరూ నిద్ర లేకుండా చేస్తాం. కార్యాచరణ మేము ఏదైతే కార్యాచరణ నిలబెట్టబోతున్నాం ప్రజల దగ్గర నుంచి ఆ ఫోర్స్ రావడంతో వీళ్ళందరూ కూడా స్పందిస్తారు.
అంటే ఇక్కడ ఓన్లీ కేసులు భయం ఉంది కానీ ఏపీ ప్రజలకు కమిట్మెంట్ లేదంటారు రెండు పార్టీలు.
అంటే అమ్మ ఇప్పుడు నేను అన్నది నేను అనట్లేదు, ఈ పార్టీ ఆ పార్టీ గురించి అన్నది, ఆ పార్టీ ఆ పార్టీ గురించి అన్నారు. ఇవన్నీ కూడా ప్రజల్లో డిస్కషన్ ఉన్నది. ఎవరు ఏంటన్నది ప్రజలకు తెలుసు. మేము ఈరోజు కొత్తగా లేవనెత్తన అవసరం లేదు. ఎవరు నిబద్ధత ఉన్నారు, ఎవరు ఆంధ్రప్రదేశ్ స్పెషల్ కేటగిరీ స్టేటస్కి కట్టుబడి ఉన్నారు, కార్యాచరణ ఏ విధంగా ఉంది. గత రెండు సంవత్సరాల నుంచి తిరుపతి మహాసభ కానీ, కాకినాడ మహాసభ కానీ, అనంతపూర్ మహాసభలో కూడా pawan kalyan లేవనెత్తారు. ఇంగ్లీష్లో మాట్లాడారు, హిందీలో మాట్లాడారు. మొన్న లేటెస్ట్గా కాజా ఏదైతే గుంటూరు దగ్గర మహాసభలో కూడా లేవనెత్తారు. ఇప్పుడు దాకా ఆంధ్రప్రదేశ్ నుంచి ఏ పొలిటికల్ పార్టీ ఢిల్లీని కానీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నిలదీయలేదు స్పెషల్ కేటగిరీ స్టేటస్ కోసం. ఈ మధ్య కాలంలో
అంటే ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెడితే నిలదీసినట్టు మీరు భావిస్తున్నారా అండి? ఒక చిన్న సభ పెట్టేసి ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెడితే నిలదీసినట్టు మీరు భావిస్తున్నారా అండి?
సంతోషం, అట్లీస్ట్ మేము అది నిలబడి నిలబడి అడుగుతున్నాం కదా. మీరు అన్న విధంగా ఎవరన్నా అడిగారు ఇప్పుడు దాకా? గత రెండు రోజుల కిందట చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ టైం ఒక మాట అన్నారు, నరేంద్ర మోడీ గారు పేరెత్తారు. అప్పుడు దాకా పేరెత్తలేదు కదా. జగన్ గారు కూడా ఏనాడైనా పేరెత్తారా బై నేమ్? సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఏదో అడిగారు తప్ప it's not ఎక్కడో ఒక మీటింగ్లో అడిగారా ఇదని కాదు, దాని స్పందన ఏముంది, ప్రజలు ఏ విధంగా రిసీవ్ చేసుకున్నారు అది ముఖ్యం.
అంటే ఇప్పుడు ఏపీ ప్రజలు కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉన్నారు. ఒక మూవ్మెంట్ లాగా తీసుకెళ్లే ఉద్దేశం ఏమైనా ఉందా? పవన్ ఒక కీ రోల్ ప్లే చేసేమన్నా ఒక తెలంగాణ మూవ్మెంట్ అప్పట్లో ఎలా తీసుకోవచ్చు, ఇప్పుడు ఏపీలో అలాంటి మూవ్మెంట్ తీసుకోవచ్చు ప్రత్యేక హోదా కోసం ఇలాంటి ఆలోచన ఏమైనా ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ అమ్మా. ప్రధానంగా pawan kalyan గారు కానీ జనసేన చేయబోయేది కూడా అదే, ప్రజలందరినీ ఇబ్బందికరంగా లేకుండా మేము కార్యాచరణ క్రియేట్ చేస్తాం, ఆ విధంగా ముందర తీసుకువెళ్తాం. ప్రజల్ని కానీ ఉన్న గెలిచిన ఎమ్మెల్యేలు ఎంపీలు వీళ్ళందరినీ కూడా నిలదీయడం జరుగుతుంది. ఏ కార్యాచరణ అయితే మేము తీసుకుని వెళ్తాం హండ్రెడ్ పర్సెంట్ ఆంధ్రప్రదేశ్కి స్పెషల్ కేటగిరీ స్టేటస్ వచ్చే విధంగానే ఉంటుంది.
సార్, నెక్స్ట్ అధికారంలో వస్తే మేము మొట్టమొదటి చేసే పని ప్రత్యేక హోదా ఇవ్వడం ఏపీకి.
కాంగ్రెస్ చెప్తుంది. సో మీ ఏరియాలో కూడా ప్రత్యేక హోదా కాబట్టి కలిసిపోయే ఆలోచన ఉంది.
అంటే కాంగ్రెస్ సెంట్రల్ గవర్నమెంట్లో వస్తే ఇస్తానంటుంది. ఆంధ్రప్రదేశ్ స్పెషల్ కేటగిరీ స్టేటస్ వరకు అన్ని ప్రధానమైన పొలిటికల్ పార్టీస్, అన్ని ప్రధానమైన సంఘాలు ఎవరైతే స్పెషల్ కేటగిరీ స్టేటస్కి పోరాడతారో వాళ్ళతో కలిసి ప్రయాణిస్తాం. ఒకటి. రెండు, నిజంగా కాంగ్రెస్ వస్తుందా లేదా అంటే అది వేచి చూడవలసిన విషయమే. నిజంగా కాంగ్రెస్కి అంత దక్షత ఉందా లేదా అన్నది కూడా వేచి చూడవలసిన విషయం. థర్డ్ ఫ్రంట్ వస్తుందా, ఆల్టర్నేట్ ఫ్రంట్ వస్తుందా, ఫస్ట్ ఫ్రంట్ వస్తుందా, ఫెడరల్ ఫ్రంట్ వస్తుందా అన్నది మనం వెయిట్ చేయాలి. Thank you.
కలిసి చేయడం అంటే వాళ్ళతో ఓన్లీ ఉద్యమం వరకే సార్, కలిసి ఎలక్షన్లో కూడా పోటీ చేస్తారు.
ఎలక్షన్స్ నేను మాట్లాడను, అలయన్సెస్ గురించి నేను మాట్లాడట్లేదు. ఉద్యమం, స్పెషల్ కేటగిరీ స్టేటస్ గురించి నేను మాట్లాడుతున్నాను. ఈరోజు కమ్యూనిస్ట్ కూడా ప్రయాణించేది స్పెషల్ కేటగిరీ స్టేటస్, కార్యాచరణ కార్యక్రమాలు.
సార్, ఇప్పుడు స్పెషల్ స్టేటస్ గురించి ఎంపీలను కానీ ఎమ్మెల్యేలను కానీ నిలదీస్తాం, ప్రశ్నిస్తాం అంటున్నారు కదా. ఆల్రెడీ రాజీనామా చేసిన వాళ్ళకు వైసీపీ వాళ్ళు తీసేసిన మీ మద్దతు ఉందా లేదా? కనీసం కలిసిపోయే అవకాశం ఏమైనా ఉందా లేదా?
మీరు లేటుగా వచ్చారు, మా మద్దతు ఉందని చెప్పాం.
నేను
లేదు, in the lighter vein we said as far as resignations are concerned they have not done properly. As far as నిరాహార దీక్షకి మా కంప్లీట్ మద్దతు ఉంది. వయసులో పెద్దవాళ్ళ ముగ్గురికి కూడా వాళ్ళ వయసుతో నిమిత్తం లేకుండా నిరాహార దీక్ష చేశారు. మా హండ్రెడ్ పర్సెంట్ చిన్నవాళ్ళకి లేదని కాదు, ఆ ఐదుగురికి ఉంది మా మద్దతు. మద్దతు అంటే సంఘీభావం. యా,
ప్రత్యేక హోదా విషయంలో బీజేపీ ఇచ్చిన మాట తప్పిందనేది క్లియర్గా ఉంది కదా ఆ విషయంలో.
ఎస్
ఇప్పుడు రాబోయే కర్ణాటకలో ఎలక్షన్స్ జరగబోతా ఉన్నాయి. చాలా మంది తెలుగు ప్రజలు ఉన్నారు, తెలుగు సంఘాలు ఇదంతా ఉన్నాయి.
ఎస్ ఎస్
మీరు వాయిస్ని ఇక్కడ ఏదైతే ఏపీకి జరిగినటువంటి అన్యాయాన్ని అక్కడ అక్కడ కర్ణాటక సంబంధించిన ప్రజానికానికి తెలియజేయాలన్న ఆలోచన కానీ అటువంటివి ఏమైనా జరుగుతూ ఉంటాయి.
అంటే ఆంధ్రప్రదేశ్లో నష్టం చేకూరితే ఆంధ్రప్రదేశ్లోనే మాట్లాడతాం, లేదంటే సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర మాట్లాడతాం. ఆంధ్రప్రదేశ్ ఇష్యూస్ బేస్ చేసుకుని కర్ణాటకలో రాజకీయాలు చేయవలసిన అవసరం జనసేనకి లేదు. జనసేన కర్ణాటకలో రాజకీయం ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేస్తుంది, పక్కనున్న తమిళనాడులో ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేస్తుంది. ఆంధ్రప్రదేశ్ ఇష్యూస్ బేస్ చేసుకుని వేరే రాష్ట్రాల్లో రాజకీయం చేయదు జనసేన. అండ్ అక్కడ క్యాన్వాసింగ్ కానీ ఏంటి అది అని కూడా కళ్యాణ్ గారు పార్టీ ప్రెసిడెంట్ చెప్తారు అప్రోప్రియేట్ టైంలో.
సార్, ప్రజలకు ఇబ్బంది కలగకుండా అంటే ప్రజలను కలుపుకొని వెళ్తారా, లేదంటే మీరే ఏమైనా వేరే ప్రత్యేకంగా ఏమైనా ప్రోగ్రామ్ చేస్తారా?
అంటే ప్రజలకు ఇబ్బందికరంగా అంటే పరీక్షలు ఉన్నప్పుడు ధర్నాలు గిర్నాలు ఏమీ చెయ్యము. Then ఏమన్నా కార్యక్రమాలు ఏమన్నా ఉంటే ప్రజలకి చెయ్యాలనేది ప్రధానంగా pawan kalyan గట్టిగా నమ్మేది. ప్రజల్ని స్పందించే విధంగా ఉన్నప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా పరిగెట్టుకుని వస్తారు. నిన్న అదే మొన్న నిన్న అంటే ఏదైతే పాదయాత్ర చేశారో విజయవాడలో ఉన్నవాళ్లే కాకుండా పక్కనున్న డిస్ట్రిక్ట్స్లో ఉన్న వాళ్ళందరూ స్పందించి వచ్చారు. అది కార్యక్రమం. అంటే నమ్మి వచ్చినప్పుడు, సంతోషంగా వచ్చినప్పుడు ప్రజలకు ఇబ్బంది ఉండదు. మిగతా పొలిటికల్ పార్టీస్గా బలవంతంగా ఏదో వేరే విధంగా రప్పించాం, రమ్మన్నాం. మీకు గట్టిగా నమ్మకం కలిగితే రండి అంటున్నాం. అదే స్పందన ముప్పై నలభై వేల మంది విజయవాడ టౌన్లో వచ్చి ఆ రోజు కార్యాచరణ, దాని కంటిన్యూషన్ ముందు రోజు రాత్రి చంద్రబాబు నాయుడు గారు మొత్తం వ్యవస్థనంతా నిద్రలేపి నేను సైకిల్ యాత్ర చేస్తానన్నారు. సో చేశారు, సంతోషం. ఇంత వయసులో కూడా చంద్రబాబు నాయుడు గారు సైకిల్ యాత్ర ఏదో పోటీగా మా పాదయాత్ర చేసి సంతోషం. లైటర్ వేన్లో లోకేష్ గారు సైకిల్ యాత్ర కూడా మీ అందరి దృష్టికి వచ్చి ఉంటుంది. Thank you.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.